హాయ్ అండి, welcome to Shiva Collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ఈవేళ శివ కలెక్షన్స్లో జార్జెట్ అండి, జారా జార్జెట్ శారీసు చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఒకసారి చూపిస్తాను. శారీస్ అంటే జున్ను ముక్కేనండి, మెత్తగా క్లాత్ ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. ఇదిగో శారీ అండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇటుకరాయి కలర్ అండి, కస్టర్డ్ కాంబినేషను శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. జారా జార్జెట్ అండి శారీసు. క్లాత్ ఎంత మెత్తగా అంటే అంత బాగుందండి. అలాగని జారదు కట్టుకుంటే. దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చాడండి, సేమ్ మ్యాచింగే దీంట్లో ఉంది బ్లౌజు ఇది ఇచ్చాడు. శారీ ప్రైస్ వచ్చేసి 399 అండి, ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తామండి. రేటు కామనే, రీజనబుల్ రేట్ అండి. శారీస్ చూడండి అసలు ఎంత అంటే అంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు క్వాలిటీ గురించి పేరు పెట్టడానికి లేదండి, మంచి క్వాలిటీయే తెస్తాము. తక్కువ తెచ్చినా సరే కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా మంచి రివ్యూ ఇస్తున్నారండి. శారీస్ బాగున్నాయి, క్వాలిటీ బాగుందని. ఇది బ్లూ కలర్ అండి, బ్లూ కస్టర్డ్ బ్రౌన్ కాంబినేషన్ అండి శారీ. పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ అండి అది. దానికి వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ చేయండి. ఫోన్ కాల్స్ చేయొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్, ఫోన్లు చేస్తున్నారు ఎవరంటే వాళ్ళు. ఇది గ్రీన్ కలర్ అండి. ఇదిగో ఫ్రాక్స్ కూడా, లాంగ్ ఫ్రాక్స్ అవి కూడా కుట్టించుకోవచ్చండి. మా దగ్గర చాలామంది మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కొనుక్కొని కుట్టించుకుంటున్నారు. మా ఇంట్లోనే టైలరింగ్ కూడా మా దగ్గరే కొని మా దగ్గరే కుట్టించుకుంటున్నారండి. లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటున్నాయి ఫ్రాక్స్ కూడా. అయితే ఈ డిజైను ఈ మోడలు మేము కూడా ఫస్ట్ టైం అండి తేవడం. వేరే డిజైన్స్ అనేది తెచ్చాము, చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన చుట్టాలని ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇది బ్లూ కలర్ అండి, బ్లూ సేమ్ కాంబినేషన్ అండి, కస్టర్డ్ కాంబినేషను. అయితే పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుందండి. దీనికి ఏంటి, ఇది యాష్ కలర్ అండి. ఇదిగో ఇది బ్లూ వచ్చింది కొంచెం దగ్గరగా అట్లా. ఇది ఒక కలర్ అండి. ఇదిగో ఇది యాష్ కలరు, సేమ్ కాంబినేషను, పళ్ళు బ్లౌజు. శారీస్ రీజనబుల్ ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్. మనం షిప్పింగ్ సపరేట్ పెట్టుకోవట్లేదు ఫ్రెండ్స్. శారీ ప్రైస్ పెట్టి సపరేట్ పెట్టవచ్చు, కానీ మళ్ళీ ఏదైనా ఒకటే కదా అన్నట్టు ఫ్రీ షిప్పింగ్లో పెట్టాము. దాంట్లోనే వేసుకొని శారీస్ రేట్లు అందరికీ తెలిసిందే. మామూలుగా మనం షాపింగ్ మాల్స్కి వెళ్ళినా కూడా అలాగే ఉంటాయి కదండి. మన ఇంటి దగ్గరికి వస్తాయి కదా శారీస్, ఇంట్లో ఉండి బుక్ చేసుకోవచ్చు. ఇది యాష్ కలర్ అండి, సేమ్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజు. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ చేయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ, మంచి కాంబినేషను, మంచి కలెక్షన్ అండి. సింపుల్గా చాలా బాగున్నాయి. ఇది రెడ్ మెరూన్ కలర్ అండి, same combination, custard brown same combination, పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అసలు. ఇదిగో ప్లెయిన్ బ్లౌజు కుట్టించుకోవచ్చండి. బ్లౌజ్ కూడా పెద్దగానే వస్తున్నాయి, బ్లౌజ్ పీస్ కూడా. ఇదిగో ఇది ఒక కలరు. ఎవరికి ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ప్రైజ్ ఓన్లీ 399, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా 7 డేస్లో వస్తుందండి శారీ. ముందుగానే వస్తుంది, కానీ మనం అలా చెప్పి మళ్ళీ వెయిట్ చేయించకూడదు కదా, అందుకనే 7 డేస్ అని చెప్తున్నాము. ముందుగానే వెళ్తున్నాయి శారీసు. ఇది కాఫీ కలర్ అండి, కాఫీ కలరు సేమ్ కాంబినేషన్ శారీ. ఇంకో చాలా బాగున్నాయండి శారీసు. ఓకేనా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కొత్త ఛానలు, కొత్త బిజినెస్, మీరంతా సపోర్ట్ చేయండి. అందరూ పాపం చూస్తున్నారు బాగానే, మేము పెట్టిన వీడియోస్ అందరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, కొనుక్కుంటున్నారు ఇష్టమైన వాళ్ళు. మీకు ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ పెట్టండి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా, ఇంకొక కలెక్షన్తో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. బాయ్ మరి.